Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. Guys, finally R R B group D first shift review అయితే వచ్చేసింది. మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను పిన్ చేసి అయితే పెట్టాను అనమాట. సో మన మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో మెసేజ్ అండ్ ఫొటోస్కి పర్మిషన్ అయితే ఇచ్చేసాను. ఎగ్జామ్స్ జరిగాయి కాబట్టి క్వశ్చన్స్ ఏం వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది మీరు డిస్కషన్ అయితే చేసుకోండి, ఓకేనా. సో కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, చూద్దాం. నేను పిన్ చేసి పెట్టాను ఇక్కడ. R R B group D based on twenty seven eleven twenty twenty five first shift అనమాట. సైన్స్ ఇరవై క్వశ్చన్స్, మెమరీ బేస్డ్ ప్యాటర్న్ అని రాసున్నారు. సెక్షన్ వైజ్గా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, మనందరికీ తెలిసిందే. సైన్స్ సెక్షన్ వేరు, మ్యాథమెటిక్స్ సెక్షన్ వేరుగా, అలాగే రీజనింగ్ సెక్షన్ వేరుగా, కరెంట్ అఫైర్స్ సెక్షన్ వేరుగా వస్తున్నాయి అన్నమాట. అన్నీ సెక్షన్ వైజ్గా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మీరు సెక్షన్ వైజ్గా అటెంప్ట్ కూడా చేయొచ్చు, ఓకేనా. సో ఓకే, కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, నేను చదవట్లేదు, ఓకేనా గైస్. మీరు చూసుకోండి, మన మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో నేను పిన్ చేసి పెట్టాను. Okay, sound wave travel with a speed of three thirty meter square per square and its wave length is ఇచ్చున్నారు చూడండి ఇక్కడ. Hertz, ten hertz, hundred hertz. Sound గురించి చదువుకోండి, ఓకేనా. సౌండ్ వేవ్స్ గురించి చదువుకోండి, ఓకే. ఇక్కడ యూనిఫామ్ ఏంటి అడిగారు ఇది, which of the following is an example of uniform circular motion. Okay, motion గురించి క్వశ్చన్స్ అడిగారు, ఓకే చదువుకోండి మీరు. లైట్ లైట్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, ఓకే టాపిక్ చదువుకోండి, ఓకే. అండ్ అలాగే న్యూమెరికల్ క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి, చదువుకోండి. ఇక్కడ నుంచి వె వెలోసిటీ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, ఓకే చదువుకోండి టాపిక్. ఓకే, న్యూమెరికల్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాడంట సైన్స్లో, మీరు ఒకసారి అవి కూడా చెక్ చెక్ చేసుకోండి. ఇక్కడ ఆర్గనిజం నుంచి అడిగాడు క్వశ్చన్స్, ఓకే చూసుకోండి. Which metal is most reactive అంట, zinc, iron, potassium, copper. Question చూసుకోండి. మెటల్స్ నుంచి అయితే క్వశ్చన్స్ అయితే వస్తూనే ఉన్న వస్తాయి, ఆల్రెడీ మనకు చెప్పింది. ఇక్కడ చూడండి, కెమిస్ట్రీ నుంచి కూడా అడుగున్నాడు. జింక్ ప్లస్ సియుఎస్ఓ ఫోర్, దాని రియాక్షన్, కెమికల్ రియాక్షన్ అడిగాడు అన్నమాట. మనం అనుకున్నట్టు కెమికల్ రియాక్షన్స్ క్వశ్చన్స్ కూడా వచ్చాయి. ఇగోండి, ఇది కూడా సిఓటి, ఇది కూడా కెమికల్ కెమిస్ట్రీ నుంచి క్వశ్చన్ అని. Okay, which formula is correct for solution. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫార్ములాస్ మాస్కి సంబంధించి మాస్ నుంచి కూడా క్వశ్చన్స్ అడుగున్నాడు. వర్క్ వర్క్ నుంచి కూడా క్వశ్చన్స్ అయితే అడుగున్నాడు. డిఎన్ఏకి సంబంధించి క్వశ్చన్స్ అయితే అడిగాడు. ఇక్కడ చూడండి, ఫిజిక్స్ నుంచి అయితే క్వశ్చన్స్ ఫార్ములాలు అయితే ఫార్ములా అయితే అడిగాడు అన్నమాట, మీరు చూసుకోవచ్చు, ఓకేనా. క్వశ్చన్స్ బాగానే ఉన్నాయి. అంటే న్యూమెరికల్ కూడా అడుగుతున్నాడు. ఎవరైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ అలాగే అలాగే లైఫ్ సైన్స్ చదువుకుని వెళ్ళారో, సైన్స్ బాగా ప్రిపేర్ అయ్యారో, వాళ్ళు చెప్పిన రివ్యూ ఏంటంటే సైన్స్లో అన్ని క్వశ్చన్స్ బాగానే ఉన్నాయి, బాగానే అటెంప్ట్ చేశారు అని కమెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఓకేనా. ఇంకా చూద్దాం ఇంకా ఏమైనా కమెంట్స్ వచ్చాయా అనేది.
నేను మన మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేశాను, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే రివ్యూ మన ఎవరైతే ఎగ్జామ్ రాశారో ఆ రోజు రాస్తున్నారు అన్నమాట రివ్యూస్. ఓకేనా, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చూడండి, డైరెక్షన్ డైరెక్షన్ నుంచి రెండు మూడు ప్రశ్నలు, కోడింగ్ డికోడింగ్ నుంచి రెండు నా రెండు నుంచి నాలుగు ప్రశ్నలు, ఈజీ అంట మళ్ళీ బ్రాకెట్లో. అనలాజీ నుంచి రెండు నుంచి మూడు ప్రశ్నలు, నంబర్ అండ్ ఆల్ఫాబెట్ సిరీస్ నుంచి రెండు నుంచి మూడు ప్రశ్నలు. ఓకేనా, క్లాసిఫికేషన్ నుంచి ఒకటి నుంచి రెండు, డయాగ్రామ్ నుంచి రెండు, ఓకేనా, ఆర్డర్ సీక్వెన్స్ నుంచి ఒక ప్రశ్న, సిట్టింగ్ అరేంజ్మెంట్ నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు, రెండు రెండు ఈజీ అంట, మూడు టైం టేకెన్ అంట. ఓకేనా, బ్రాకెట్లో రాస్తున్నారు చూడండి. మ్యాథమెటికల్ ఆపరేషన్స్ వచ్చేసి మూడు నుంచి నాలుగు ప్రశ్నలు, హై వెయిటేజ్ అంట చూడండి. లాజికల్ రీజనింగ్ వచ్చేసి రెండు నుంచి మూడు ప్రశ్నలు అయితే వచ్చాయి. ఓకేనా, క్లాక్ నుంచి ఏం అడగలేదు, క్యాలెండర్ నుంచి ఏం అడగలేదు, నాన్ వెర్బల్ ఫిగర్ కౌంటింగ్ నుంచి ఏమీ అడగలేదు. మ్యాథమెటిక్స్ నుంచి ప్రాఫిట్ అండ్ లాస్ రెండు నుంచి నాలుగు ప్రశ్నలు, పార్ట్నర్షిప్ రెండు నుంచి మూడు ప్రశ్నలు, నంబర్ సిస్టమ్ రెండు, రేషియో నుంచి రెండు, పైప్ అండ్ పైప్ నుంచి రెండు క్వశ్చన్లు, మెన్సురేషన్ నుంచి రెండు, రెండు టూ డీవి, రెండు త్రీ డి, ఒకటి టూ డి, ఒకటి త్రీ డి, రెండు క్వశ్చన్స్ అంట. ఓకే, కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి రెండు ప్రశ్నలు. ఓకేనా, మీన్ నుంచి రెండు, టైమ్ అండ్ వర్క్ నుంచి ఒకటి, సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి ఒకటి, సింప్లిఫికేషన్ నుంచి ఒకటి, ట్రైన్ నుంచి ఒకటి, ఎల్సిఎం హెచ్సిఎం నుంచి ఒకటి, డిస్కౌంట్ నుంచి ఒకటి. ఓకేనా, ఇదన్నమాట. ఇంకా సైన్స్ ఈజీ టు మోడరేట్ అని కమెంట్స్ అయితే చేస్తున్నారు. Biology, cell, okay, D N A, plants గురించి మనం చెప్పినట్టే <laughs> మనిషి హ్యూమన్ బాడీ ఇంకా రోగాలు, డిఎన్ఏ, ప్లాంట్స్ గురించి చదువుకోండి. ఓకేనా, ఫిజిక్స్ నుంచి lens, motion, S I unit, gravity, same మనం లాస్ట్ మినిట్ ఏవైతే చదువుకోండి ఇంపార్టెంట్ అని చెప్పామో అక్కడి నుంచి అడిగాడు క్వశ్చన్స్. ఓకే, కెమిస్ట్రీ నుంచి chemical reaction, formula based reaction, okay good. ఓకేనా, సో ఇదన్నమాట. ఇంకా రివ్యూస్ వస్తూనే ఉంటాయి మన మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో, మీరందరూ ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. ఓకేనా, ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.